శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి ఆర్డీఓ కార్యాలయం ముందు సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక సందర్భంగా అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం కావలి మండల కమిటీ సభ్యులు కావలి డివిజన్ పరిధిలోని గ్రామాలలో పారిశుధ్యం అధ్వానంగా ఉందని, మురుగునీరుతో అంటువ్యాధులు మరియు సీజనల్ వ్యాధులు సోకే విధంగా మురుగునీరు నిల్వ ఉందని, ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని మరియు ఉపాధి హామీ పనికి
అదే రకంగా చూస్తే బోగోలు ఎస్పెషల్ బస్ స్టాండ్ సెంటర్లో చూస్తే మీరు ఆలోచించి శ్రద్ధ పెట్టడం అదే రకంగా జలసింగ్లో కూడా బస్ స్టాండ్ సెంటర్లో బస్ బస్ స్టాండ్ సెంటర్లో కూడా భయంకరంగా ఉంది సార్.
క్రిందట పంట కాలువలకు మరమ్మతులు చేయించాలని
దోమలు వస్తాయి, జ్వరాలు వస్తాయి. తర్వాత వచ్చేసరికి మిగతా విషయ జ్వరాలు కలరా, మూడు రెండు మండల కేంద్రాలు మేము పరిశీలించాము.
అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు
మిగతా కావలి మండలంలో గ్రామాలు కొన్ని గ్రామాలు తుమ్మిడిపంట సెంటర్లో కానీ, జల్లంగి బజార్లో కానీ, కొన్ని రాజభక్తులు మురుగు పోవటం మురుగు కేవలం మురుగు పోతుంది.
T. మాల్యాద్రి మరియు మండలాధ్యక్షులు పి సీతారామయ్య, మండల కార్యదర్శి రాధాకృష్ణయ్య, డివైఎఫ్ఐ బి రాజేష్ తదితరులు పై సమస్యలపై తక్షణమే స్పందించాలని ఆర్డీఓను కోరారు.
అది దానికి అవసరం ఏంటంటే విష జ్వరాలు చాలా సివియర్ సార్. అది అంటే మళ్ళీ ఫిబ్రవరి చివరి దాకా సమస్య వస్తుంది. మార్చి నుంచి ఎండలు వస్తాయి, కొంచెం ఏదో ఇదైపోతుంది.
పై కార్యక్రమంలో అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం కావలి మండల కమిటీ సభ్యులు, రాష్ట్ర కమిటీ సభ్యులు T.
ఈ దానిలో నాలుగు నెలల వరకు సీరియస్ చాలా ఉంది సార్. వర్షాకాలం మురుగు అక్కడ నిల్వ ఉంది. అదే రకంగా ఈ చెత్త కూడా చెత్త కూడా అట్నే పేరుకుపోయింది.
మాల్యాద్రి పాల్గొన్నారు.
జల్లంగి బస్ స్టాండ్ మీరు చూడండి ఒకసారి, బస్ స్టాండ్ సెంటర్కి వెళ్ళి వెనక వైపు చూడండి, ఘోరంగా ఉంది.
బస్ స్టాండ్ మరీ ఘోరంగా ఉంది సార్.
జల్లంగి ఆర్టీసీ బస్ స్టాండ్ వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు పట్టించుకోవడం లేదు, పంచాయతీ వాళ్ళు పట్టించుకోవడం లేదు.
ఓకే.
అదే రకంగా సార్ అది ఆలోచించి తర్వాత బోగోల్లో కూడా విశ్వనాథరావుపేటలో కూడా కాలువ మురుగుతో భయంకరంగా ఉంది, స్మెల్ విపరీతంగా.
ఎక్కడిది? విశ్వనాథపురం.
విశ్వనాథరావుపేట విశ్వనాథరావుపేట
విశ్వనాథరావుపేట, బిట్రగుంట విశ్వనాథరావుపేట,
బోగోలు మండలం సార్,
బోగోలు మండలం సార్, బోగోలు మండలం, బోగోలు విశ్వనాథరావుపేట రెండు పంచాయతీలు మేము చూసినటువంటి మిగతా
పిఆర్పేట.
రెండు మేజర్ పంచాయతీలు.
భయంకరంగా ఉంది పరిస్థితి సార్. అదే జల్లంగి బస్ స్టాండ్ మురుగు భయంకరంగా వస్తుంది సార్.
జల్లంగి బస్ స్టాండ్ బోగోల్లో. అంతేనా ఇంకా?
మా మా మేము పరిశీలించిన ఇంకా ఇక్కడ బ్రాహ్మణకాకలో కూడా మురుగు భయంకరంగా ఉంది.
అంటే వాళ్ళు పరిశీలించారు సార్.
బ్రాహ్మ ఎక్కడ?
బ్రాహ్మణ క్రాక జల్లంగి మండలం
ఎక్కడ బ్రాహ్మణ కృపలో?
బ్రాహ్మణకాక మెయిన్ కదా సార్, రోడ్లో నేను మురుగు సరిగా తీయటం లేదు.
ఎమ్మెల్యే గారు
మాజీ ఎమ్మెల్యే అదే రకంగా వచ్చేసి ఇవన్నీ కూడా సార్ చాలా దోమలు విపరీతంగా వచ్చేటానికి ప్రమాదం అంతా ఇంత కాదు, చాలా ప్రమా ప్రమాదకరం.
ఎమ్మెల్యే గారు పంచాయతీ
ఇంక మిగతా గ్రామాలు తర్వాత ఈ యొక్క ఓవర్ హెడ్ ట్యాంకుల్లో కనీసం బ్లీచింగ్ చేసి శుభ్రం చేయటం లేదు సార్ నీళ్లు. మరీ చాలా ఇదిగా అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితి.
ఎప్పుడైనా సరే శుభ్రం చేసి మా దగ్గర డబ్బులు లేవని అంటారు పంచాయతీ సర్పంచ్లు అడిగి కార్యదర్శులు అడిగితే అక్కడ శుభ్రం చేసేటువంటి పరిస్థితి లేనే లేదు. ఆ మురుగు నీళ్ళు తాగాల్సిన పరిస్థితి, వాడుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అది కొంచెం చూడండి సార్. ఇది చాలా.
సరే అండి.
ఈరోజు గ్రామీణ పారిశుధ్యాన్ని గురించి, అదే రకంగా ఉపాధి హామీ గురించి కావలి రెవెన్యూ డివిజనల్ అధికారి గారికి అర్జీ ఇవ్వటం అనేటువంటి జరిగింది. గ్రామీణ పారిశుధ్యం చాలా అధ్వానంగా ఉంది, మురుగు భయంకరంగా ఉంది. బోగోలు మండలంలోని బోగోలు మేజర్ పంచాయతీ, విశ్వనాథరావుపేట మేజర్ పంచాయతీలో మురుగు అధ్వానంగా ఉంది, అస్తవ్యస్తంగా ఉంది. అసలుకి దోమలు విపరీతంగా ఉన్నాయి. ఆ దోమలు కుడితే గీరుకుంటే వెంటనే పోవు, రెండు మూడు గంటల సేపు అట్నే గీరుకుంటా ఉండాలి, అది పరిస్థితి. అదే రకంగా జల్లంగి మండలం జల్లంగి గ్రామాల్లో కూడా జల్లంగి మెయిన్ బజార్లోను అదే రకంగా మిగతా దిక్కల ప్రాంతాల్లోనూ దోమలు విపరీతంగా ఉన్నాయి. అదే రకంగా మురుగు విపరీతంగా ఉంది. జల్లంకి అరుంధతివాడ, హరిజనవాడలో కూడా విపరీతమైనటువంటి మురుగు ఉంది. దానికి పోయేటంటే ఏర్పాటు చేయనే చేయటంలా. ఇదివరకు తాత్కాలిక చెప్పంగా చెప్పంగా అధికారులు తాత్కాలికమైనటువంటి ఏర్పాటు చేశారు, అయినా ఉపయోగం లేకుండా పోయింది. ఈ వర్షాకాలంలో మురుగు అట్టే నిలబడేటువంటి ప్రమాదం ఉంది. దాన్ని అర్థం చేసుకోవటంలో పంచాయతీ కార్యదర్శులు అర్థం చేసుకోవటంలో, ఎంపీడీఓ గారు అర్థం చేసుకోవటంలో ఏమో చెప్తే ఇదిగో చేస్తాం చేస్తాం అంటున్నారు. అందువల్ల తక్షణం మురుగు పోయే రకంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఆ మురుగు ఏ రకంగా వాగులకి వాటికన్నా పెట్టి చేయాలా. తర్వాత వచ్చేసరికి ఈ యొక్క సైడ్ కాలువల్లో ఉన్నట్టు మురుగు తీయించేదానికి పంచాయతీ కార్మికులకు దాదాపు చాలా రోజుల నుంచి వేతనాలు ఇవ్వటం, పది నెలల నుంచి తొమ్మిది నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి వాళ్ళకి వేతనాలు ఇచ్చి వాళ్ళ చేత జాగ్రత్తగా పనిచేయించేటువంటి ఏర్పాటు పంచాయతీ కార్యదర్శులు, ఎంపీడీఓలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ రకంగా చేసి గ్రామీణ పారిశుధ్యాన్ని మెరుగుపరచాలని, అదే రకంగా ఓవర్ హెడ్ ట్యాంకుల్లో బ్లీచింగ్ చల్లి శుభ్రం చేసి శుభ్రమైన నీళ్ళని ప్రజలకి అందించాలని, అదే రకంగా ఈ యొక్క ఉపాధి హామీ చట్టం ద్వారా ఈరోజు పంట కాలువలు తవ్వించి ఆ రకం గ్రామాల్లో అవసరమైన కాడ మురుగు పోయేదానికి వీలైన దగ్గర కూడా కాలువలు తవ్వించి మురుగు పోయే రకంగాను పంట కాలువలు మరమ్మతులు చేసి సాగునీరు పొలాలకి సాఫీగా సా సరఫరా అయ్యే రకంగా చేయాలని చెప్పి సిపిఎం గాను వ్యవసాయ కార్మిక సంఘం గాను మేము తెలియజేస్తున్నాం. దీని మీద రైతుల్లో కూడా, వ్యవసాయ కార్మికుల్లో కూడా, గ్రామీణ ప్రజానీకంలో కూడా విస్తృతంగా ప్రచారం చేసి ఈయన రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ ఈ అంశాలు పట్టించుకోకుండా ఆయన సనాతన ధర్మం అంటున్నాడు. ఇది ఇక్కడ జనం పడేటువంటి ఇబ్బంది, జనం పడేటువంటి కష్టాలు వాటి గురించి ఆయన ఏమైనా చేయాలి. ఇదివరకు ఉపాధి హామీ దాని మీద ఒక్కరోజు మీటింగ్ పెట్టాడు, ఆ రోజు ఒకదగద ఒకదగల అది దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు వెంటనే ఈరోజు గ్రామీణ పారిశుధ్యాన్ని గురించి, మురుగుపోయే దాని గురించి, అదే రకంగా ఉపాధి హామీ చట్టం ద్వారా పంటకాలం మరమ్మతులు చేయించే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి, ఆర్డీఓ గారు తీసుకోవాలి. అదే రకంగా పంచాయతీ కార్యదర్శులు, అదే ఎంపీడీఓ గారు, ప్రజాప్రతినిధులు, అసలు ప్రజాప్రతినిధులు దీని గురించి అసలు పట్టించుకోనే పట్టించుకోవడం లేదు. ఎమ్మెల్యేలు పట్టించుకోరు. అదే రకంగా వచ్చే జిల్లా పరిషత్ మెంబర్లు పట్టించుకోరు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు పట్టించుకోరు, ఎంపీటీసీలు పట్టించుకోరు. అయిపోయింది, వాళ్ళు ఏదో ఆ రోజు గెలిచారు, వాళ్ళ పని అయిపోయింది. అది ఆ రకంగా ఉందని చెప్పి మేము తెలియజేస్తూ వెంటనే ప్రజాప్రతినిధులందరూ కూడా ఆ కరెంటు పోల్ కూడా కొన్ని దిక్కుల బోగోలు, బిట్రగుంట ప్రాంతంలో మొత్తం కరెంటు పోల్ పడిపోయేటట్టుండే, అవి దాన్ని పట్టించుకోరు. ఐరన్ పోల్లు అవి తీసేసి వాటి స్థానంలో వేరే పోల్స్ కూడా వేయాలని చెప్పి ఎలక్ట్రిసిటీ వాళ్ళని, అదే రకంగా పంచాయతీ కార్యదర్శిని, అదే రకంగా పంచాయతీ సర్పంచుని వీళ్ళందరికీ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘం సిపిఎంగా తెలియజేస్తున్నాం.